హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అన్న. ఇది వచ్చేసి పెద్ద చెట్లు అన్నట్టు. మ్యాక్సిమం ఎంత అంటే ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది చెట్లకి. ఏంటంటే కాయలు వస్తున్నాయి, కాకపోతే వీటిని కంపెనీ కోసి కోపేసేస్తుంది అన్నట్టు. ఎందుకంటే ఎక్స్పర్ట్ ఇక వాటికి ఏజ్ అయిపోయింది అట్లా అని తీసేస్తుంది అన్నట్టు. బగాన్ మొత్తం ఇప్పుడు బగాన్ మొత్తం క్లియర్ చేసేస్తుంది. ఈ క్లియర్ చేసేసి ఇంకో కొత్త వేసేస్తారు అన్నట్టు. అట్లా అని ఇప్పుడు కోస్తారు అక్కడ, అట్లా కోస్తారు. నేను చూపిస్తాను ఎట్లా కోస్తారు ఏందనేది. ఏంటంటే ఈ చెట్లు అనేది మ్యాక్సిమం ఒక six month one year six month seven మంత్లో ఇంత పెద్ద చెట్లు ఆటోమేటిక్గా భూమిలోనే కలిసిపోతాయి ఫ్రెండ్. అట్లా అని నేను చూపిస్తాను ఒకటి దగ్గర. ఇదిగో చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి చెట్లు. ఏజ్ అయిపోయింది ఫ్రెండ్స్ వీళ్ళు, వీటికి చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి కోపిసేస్తున్నారు అన్నట్టు. అక్కడ కోస్తుంది మిషన్. అలా చూడొచ్చు. ఇది ఆ బ్లేడ్ చూడండి ఎంత ఉందో. అలాగన్నట్టు ఫ్రెండ్స్. ఇగో చూడండి, మొన్న స్టార్ట్ అయింది ఇది. ఇక ఫైవ్ డేస్లో ఎంత కోసేసింది చూడండి. ఇప్పుడు అవి మొత్తం ఫైవ్ డేస్లోనే ఎట్లా అయిపోయినాయి మొత్తం. ఇవి వచ్చేసి ఆటోమేటిక్గా భూమిలో కలిసిపోతాయి ఫ్రెండ్స్. ఏంటంటే మన లెక్క కట్టెలు ఉంటాయి ఇక, అట్లా ఉండవు ఏమి, ఆటోమేటిక్గా భూమిలోనే కలిసిపోతాయి. ఒక సిక్స్ మంత్ టైం ఇస్తారు వీటికి. ఇప్పుడు సిక్స్ మంత్ టైం ఇచ్చిన తర్వాత తర్వాత ఒకసారి మొత్తం ఆ బగాన్ ఉంటుందిగా, బగాన్ మొత్తం క్లియర్ చేసి, అంటే ఇలాంటి మొత్తం రోడ్లు వేసుకొని తర్వాత కొత్త కొత్త చెట్లు వేస్తారు అన్నట్టు. చూడండి, ఇగో మ్యాక్సిమం ఒక six month six to eight months అంతే, ఆటోమేటిక్గా మొత్తం పొడి అయిపోతాయి అవి. చూడండి ఎంత పెద్ద చెట్టు, ఇంత పెద్ద చెట్లు మొత్తం భూమిలో ఆటోమేటిక్గా కలిసిపోతాయి. చూడండి పడేస్తుంది అది.
చూడండి ఫ్రెండ్స్, ఫామ్ ఆయిల్ అనేది ఎక్కువ అంత బలంగా ఉండవు ఫ్రెండ్స్, మొత్తం మీదనే ఉంటాయి. ఆటోమేటిక్గా ఇట్లా అంటే పడిపోతుంది అది. అది అట్లాగన్నట్టు. ఆ బ్లేడ్ చూడండి ఎంత ఉందో. అలా కోస్తున్నప్పుడు కొన్ని కాయలు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, కాయలు తీసుకోపోతారు అన్నట్టు. ఇదిగోటి అలా కాయలు దొరికిన కాయలన్నీ తీసుకుపోతారు, ఎందుకంటే మళ్ళా ఇది చేయరు కదా, అందుకని ఇది చేస్తారు అన్నట్టు. ఉన్న అంటే కాయలు పనికి వచ్చే కాయలన్నీ పక్కా తీసి పెడతాడు ఆయన, మిగతాయి పోతాయి అన్నట్టు. అలా ఫ్రెండ్స్ చూడండి, మొత్తం కోసేసిండు. కొయ్యాలి, ఇదంతా కనిపించేది మొత్తం కొయ్యాలి. ఇప్పుడు మ్యాక్సిమం ఒక ఇంకో రెండు మూడు నెలలు నెలలు టైం పడుతుంది కావచ్చు. ఇది అంత పెద్ద బ్లాక్ ఇది. ఆ బ్లాక్ కోసేసరికి అంతా అయిపోతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మెసేజ్ చేయగలరు. Okay, bye.